హాయ్ అండి, పచ్చింతకాయ ఊట అండి. పచ్చింతకాయల్ని ఉడకబెట్టేసుకోవాలి కొంచెం నీళ్ళు వేసి. తర్వాత పచ్చిమిర్చి ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకోవాలండి. కొంచెం బాగుంటాయి ఇవి, పుల్ల పుల్లగా తినడానికి బాగుంటాయి. ఇంకా చూపించిన విధంగా అన్నీ తీసుకోండి. ఇంకా అలాగే చింతకాయల్ని బాగా స్మాష్ చేసేసి వడగట్టేసుకోవాలి నీళ్ళు. ఇంకా తర్వాత కోసము నూనె కొంచెం పెట్టి ఆ పచ్చిమిర్చిలు ఘాట్లు పెట్టుకునేటివి మనం వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోనే మళ్ళీ తిరువాతకి చూపించినటువన్నీ వేసేసుకోండి. తర్వాత ఆ పులుసు వేసి పసుపు యాడ్ చేసేయండి. కొంచెం టేస్ట్కి తక్కువ అనిపిస్తే సా కల్లుప్పు మళ్ళీ యాడ్ చేసుకోండి ఉప్పు. అంతే అండి, రెడీ అయిపోతుంది. దీన్ని బాగా ఉడకబెట్టేసుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ లెక్క అయినా పెరుగన్నం లెక్కి పచ్చిమిర్చి నంచుకుంటే బాగుంటుందండి. దీన్ని ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలలో కానీ నిల్వ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసేసుకోవచ్చు, బాగుంటుందండి. షేర్ చేయండి, లైక్.